నేను నీకు తోడుగా ఉన్నాను, నేను చనిపోలేదు, నేను చనిపోయి తిరిగి బ్రతికాను, సదాకాలం నేను నీకు తోడున్నాను, నీ రోగం నిన్ను చంపలేదు, నేనున్నాను కదా, నీ అప్పులు నిన్ను చంపలేవు, నేనున్నాను కదా, నువ్వెందుకు భయపడుతున్నావు, నువ్వెందుకు భయపడుతున్నావు, నువ్వెందుకు భయపడుతున్నావు, నేను నీకు తోడై ఉన్నాను కదా, నువ్వు ధైర్యంగా ఉండు, ధైర్యముగా ఉండు, ధైర్యముగా ఉండు అని దేవుడు చెబుతుంటే మనం ఎందుకు భయపడుతున్నాం? హల్లెలూయా. భయపడుట వలన ఉరి వచ్చును అనే ఇది సత్యమా కాదని నలుగురు శాస్త్రవేత్తలు దీని మీద ఒక పరిశోధన జరిపారట. దాన్ని చెప్పి ముగించేస్తాను. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? ఏమిటి అంటే, నలుగురు శాస్త్రవేత్తలు నాలుగు ఊర్లలో ఉన్నారు. ఒక యవనస్తుణ్ణి ఎన్నుకున్నారు. ఎగ్జాంపుల్, గుంటూరు లాంటి పట్టణంలో ట్రైన్ బయలుదేరింది, లేదా విజయవాడలో బయలుదేరింది, గుంటూరు మీదుగా హైదరాబాద్ అనుకుందాం. బయలుదేరినప్పుడు విజయవాడలో ఒక ఆయన, పెద్ద ఆయన కూర్చున్నాడు. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల వయసున్న ఒక పిల్లవాడు ట్రైన్ ఎక్కాడు. ఆల్రెడీ అతను ఆ అబ్బాయి ఆ సీట్లో కూర్చొని ఉన్నాడు. ఈ పెద్ద ఆయన ఎక్కి, బాబు సీట్ ఖాళీయేనా అని అడిగాడు. ఖాళీయే సార్ అన్నాడు. కూర్చున్నాడు. కూర్చున్న కాసేపటికి అటు ఇటు చూసి, బాబు ఏం చదువుకున్నావు? పలానా చదువుకున్నాను. ఆహా, అమ్మా నాన్నకి మీరు ఎంతమంది? పలానా పలానా. ఎక్కడికి వెళ్తున్నావు? హైదరాబాద్కి. హాస్పిటల్కి వెళ్తున్నావా అన్నాడు. హాస్పిటల్కా? లేదు సార్, వేరే పని మీద వెళ్తున్నాను. అవును, ఎందుకు అలా అడిగారు అన్నాడు. ఏం లేదు బాబు, నీ ముఖం చూస్తుంటేనే నీలో ఏదో వ్యాధి ఉన్నట్టు నాకు అర్థమవుతుంది, నేను పెద్దోడిని కదా, నీ ముఖంలో ఏదో బలహీనత ఉంది నాయన, ఎందుకైనా మంచిది హాస్పిటల్, అది హైదరాబాద్ వెళ్తున్నావు కదా, ఒకసారి హాస్పిటల్లో చూపించుకో, చిన్న వయసోడివి, నీలో ఏదో ప్రమాదకరమైన వ్యాధి ఉన్నట్టు నాకు అర్థమవుతుంది అన్నాడు. ఏం లేదు సార్, నాకేం లేదు అన్నాడు. అన్నాడు కానీ ఎక్కడో ఏంటి పెద్ద ఆయన ఎలా అన్నాడు అని ఒకసారి బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి అద్దంలో ముఖం చూసుకున్నాడు. మరలా వచ్చాడు, కూర్చున్నాడు. అదే టెన్షన్ పడిపోయింది మనిషిలో, ఏంది ఇలా అడిగాడు. ఈ లోపల గుంటూరు వచ్చింది.
గుంటూరు ట్రైన్ వచ్చేసరికి ఇంకో పెద్ద ఆయన ఎక్కాడు అదే బోగీలో. ఎక్కి చూస్తే ఇక్కడ ఎదురు బొదురంతా ఖాళీగా ఉంది. సార్ ఖాళీనా అని అడిగాడు ఆ పెద్ద ఆయన. అవును సార్ ఖాళీ, కూర్చోవచ్చు అన్నాడు. కూర్చున్న తర్వాత సార్ మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే పెద్ద ఆయన అడిగితే పలానా పలానా అని చెప్పాడు. పరిచయం చేసుకున్నారు. ఈ బాబు ఎవరండి? పలా ఎక్కడికి వెళ్తున్నారు బాబు? హాస్పిటల్కి ఏమైనా వెళ్తున్నారా అని అన్నాడు. ఇతను కూడా హాస్పిటల్కా? లేదు సార్ అన్నాడు. సార్ మీరు ఎలా అడగలిగారు ఎలా అడగగలిగారు అతను హాస్పిటల్ అని అని పెద్ద ఆయన అడిగాడు. లేదు సార్ ఇతనిలో ఏదో బలహీనత రోగం ఉందన్నాడు. నేను కూడా చెప్పానండి, ఈ అబ్బాయి ఇంట్లో లేదు, ఒకసారి చూపించుకున్నానా ఎందుకైనా మంచిది అన్నాడు. అంటుండగానే వీడికి టెన్షను, ఈ డెబ్బై రెండు సార్లు కొట్టుకోవాల్సిన గుండె నూట నాలుగు సార్లు కొట్టుకుంటుంది. ఏంటి ఇలా అడిగాడు? బాబు అమ్మా నాన్న వస్తున్నారా నీతో అన్నాడు అడిగాడు. లేదు సార్, ఒకసారి మీ డాడీని కూడా రమ్మనాల్సింది, చూపించుకుంటే మంచిది కదా, నాకు తెలిసిన హాస్పిటల్ ఉంది వెళ్తావా అన్నాడు. భయపడిపోయి లేదు సార్ అని ఒకసారి మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళొచ్చి మొహం కడుక్కొని అమ్మ సూత్రం నాయన అనుకొని, సూత్రం అన్నాడు లేవాడు, వాడు లోకస్తుడు కదా. మళ్ళీ వచ్చి కూర్చున్నాడు. ఈ లోపల నడుకుడు వెళ్ళిపోయింది బండి, ట్రైన్ నడుకుడు వెళ్ళింది. నడుకుడు వెళ్ళేసరికి ఆడ ఇంకొక పెద్ద ఆయన ఎక్కా ఇదే మాట అన్నాడు. అప్పటికి అతనికి ఇంకా ఒక రకమైన షివరింగు, చలి జ్వరం వచ్చేసింది. చలి జ్వరం వచ్చి ఒక రకంగా భయపడిపోతూ ఉంటే గుండె దర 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 కొట్టుకుంటుంది. ఆడికే ఎప్పుడు దిగేద్దామా ఎప్పుడు దిగేద్దామా అనిపిస్తుంది ట్రైన్. ఈ లోపల నల్గొండ వెళ్ళేసరికి ఇంకొకటి ఎక్కాడు, నాలుగో వాడు. ఆడు అదే మాట అడిగాడు. అతను భయపెట్టేశాడు. ఇంకా నీకు సీరియసా, ఈ నల్గొండలో ఎక్కడ చూపించుకోపోయావా అని అన్నాడు. హైదరాబాద్ రానే వచ్చింది. గడగడగడగడగడ వణుక్కుంటూ వెళ్ళిపోయి చలి జ్వరం వచ్చేసి కాసేపు ఇలా పడుకుంటాను నేను కూర్చొని కూర్చొని చచ్చిపోయాడంతే టెన్షన్తో. ఇప్పుడు చెప్పండి, వీరు పరిశోధన చేసి తెలుసుకున్నారు, ఒక మనుషుణ్ణి భయపెడితే యవనస్తులు కూడా చచ్చిపోతారని తేలి చెప్పారు. ఏనాడో బైబిల్ చెప్పింది, సొలొమోను చెప్పాడు. ఇప్పుడు వినండి, నీ వ్యాపారంలో లాస్ వచ్చిందా? డబ్బులు నిలబడట్లేదు కదూ, సమస్యలు వస్తున్నాయి. మాంత్రికుడి దగ్గరికి వెళ్తావు, జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తావు, సిద్ధాంతి దగ్గరికి వెళ్తావు. నీకు చేశారని ఒకడు చెబుతాడు, నువ్వు దాటావని ఇంకొకడు చెబుతాడు, నీ ఇంట్లో లోపముందని మరొకడు చెబుతాడు. నీలో ఏం పట్టుకుంటుంది? భయం. అర్థమవుతుందా? భయం.
నువ్వు భయపెట్టే వాడి దగ్గరికి వెళ్ళి ధైర్యం తెచ్చుకోవాలని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? నీ పిచ్చి ఆలోచన కదా అది. భయపెట్టే వాడి దగ్గరికి వెళ్ళి ధైర్యం కలిగి బ్రతకడానికి, ధైర్యం తెచ్చుకోవడానికి వెళ్తావా? వాడు క్యాష్ చేసుకోవడానికి, వాడు క్యాష్ అవ్వాలంటే వాడికి నిన్ను భయపెట్టాలి, నిన్ను భయపెట్టాలి. వాడు ఆఫీసుందే నిన్ను భయపెట్టడానికి, వాడు నేర్చుకున్న చదువే నిన్ను భయపెట్టడానికి. భయపె నిన్ను భయపెడితేనే వాడికి డబ్బు వస్తుంది. ఇదే పంద దరిద్రులు నేర్చుకున్నారు. ఇప్పుడు మీ ఇళ్ళకు వస్తారు కొంతమంది క్రైస్తవుల్లో కూడా. కళ్ళు మూసుకొని దర్శనం, ఇదిగో చీకటి, అదిగో దయ్యం, ఇదిగో పక్కనే ఉంది చూడు, ఇదిగో కీడు రాబోతుంది చూడు, అదిగో అది రాబోతుంది చూడు. ఇళ్ళని కొంపలకు రానివ్వద్దు. నేను చెబుతున్నాను, నీకు ఏ కీడొచ్చినా ప్రభువు దగ్గరకు వచ్చి మోకరించు. నా దేవుడు ప్రతి కీడు నుండి తొలగిస్తాడు, ప్రతి కీడు నుండి. కృపా మినిస్ట్రీస్లోనే నేను ఉన్నాను, నేను అక్కడ సేవకుడిని, సేవకురాలుని, పరిచారకుడిని అని వస్తే ప్రార్థన చేపించుకోండి. వాడు కానీ నువ్వు పది రూపాయలు వంద రూపాయలు ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి తీసుకొని జోబులో పెట్టుకున్నాడంటే వెంటనే చొక్కా పట్టుకొని లాగి ఆ కానుక తీసుకొని జోబులో పెట్టుకొని నువ్వు వెళ్ళరా, నువ్వు కృపా మినిస్ట్రీస్కు సంబంధించినోడు కాదని తరమండి. ఎంతమందికి అర్థమైంది? టెస్ట్ చెయ్యండి. అర్థం కాలేదా? తెల్ల చీర కట్టుకోనివ్వండి, బైబిల్ పట్టుకోనివ్వండి, ఎర్ర చీర కట్టుకోనివ్వండి, ముడి పెట్టుకోనివ్వండి, తెల్ల చొక్కా వేసుకొనివ్వండి, ఇంకొక రకంగా రానివ్వండి. నువ్వు టెస్ట్ చేయి. ఒక పది రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు ప్రార్థన చేయించుకోండి. అన్నయ్య కృపా మినిస్ట్రీస్ అన్నయ్య, ప్రైజ్ లార్డ్ అన్నయ్య, ప్రార్థన చేయండి అన్నయ్య అని చెప్పండి. ప్రార్థన చేస్తాడుగా, వంద రూపాయలు. ఇంకా టెస్ట్ చేయి, ఐదు వందల రూపాయలు పడ్డనుకుంటే రెండు వేల రూపాయల నోటు చూపించి ఎర్రగా ఇంకా సూపర్గా ఉంటుంది. వాడు కానీ జోబులో పెట్టుకొని స్తోత్రం అని కానీ తిరిగాడంటే చొక్కా పట్టుకొని లాగరాయి డబ్బులు పో. సంబడం చూశారు కానీ నువ్వు కృపామినిస్టోడు కాదు, నాకు అర్థం కాలే ఎక్కడ. ఇంతకంటే గుర్తు నేను చెప్పలేను. ఎంతమందికి అర్థమైంది? వాడు నువ్వు పది రూపాయలు ఇచ్చినా పదివేలు ఇచ్చినా జోబులో పెట్టుకున్నాడంటే వాడు నాకు సంబంధించిన వాడు కాదు అని. ఈ చర్చికి రావచ్చు, ఈ చర్చిలో నువ్వు చూడొచ్చు, వాడి బోధన అనుసరించటం లేదు, మా సమర్పణలో లేడు, వాడికి మాకు సంబంధం లేదని అర్థం. ఎంతమందికి తెలిసింది ఇది? ఎంతమందికి అర్థం చేసుకున్నారు?
KRUPA MINISTRIES వాళ్ళు వస్తే, ఒకవేళ మీ కొరకు దర్శనం వస్తే, కళ వస్తే, ఇక్కడికొచ్చి మోకరించి నీ కొరకు ఏడుస్తారే తప్ప నిన్ను భయపెట్టరు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. కీడు తప్పించమని ఏడుస్తారే తప్ప నిన్ను భయపెట్టరు. భయపడవద్దు. భయము సాతాను ఆయుధం. నువ్వు ఏ విషయములో భయపడవద్దు. భయపడుట వలన ఉరి వస్తుంది. ఏమండి, ప్రాణం ఇచ్చిన దేవుడు నీ ప్రాణాన్ని కాపాడలేడా? సమస్తాన్ని విడిచిపెట్టి దరిద్రుడైన దేవుడు నీ దరిద్రతను విడిచి విడిపించలేడా? విడిపించలేడా? ఆ దయ లేదా ఆయనకి? ఆ శక్తి లేదా? ఆ ప్రేమ లేదా? ఆ కీడు నుండి నేను తప్పించలేడా? ఆ ప్రమాదం నుంచి నేను దేవుడు తప్పించలేడా? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? అన్న, నాకు భయం లేదు, నాకు దేవుడు తోడున్నాడు అనేటువంటి వారు చేతులు ఎత్తండి.